వీళ్ళు గత 15 రోజుల నుంచి ఒక మతిస్థిమితం లేని మహిళ మన జాలారిపేట ఫిషింగ్ హార్బర్ ఏరియాలోని ఆ అమ్మాయి అక్కడ మూవ్ అవుతూ రాత్రి అయితే ఫుట్పాత్ మీద పడుకుంటుంది దుప్పటి కప్పుకొని. ఆ చుట్టుపక్కల వాళ్ళు భోజనం పెట్టడం అది చేస్తే పాపం తింటూ ఉంటుంది. అయితే అక్కడ సాయంత్రం అయితే చాలామంది పడుకుంటుంటారు, మత్స్యకారులు, చేపల వేటకు వెళ్ళాల్సిన వాళ్ళు, వలలు అల్లుకుంటూ అంతా అక్కడ చాలా గుంపులు గుంపులుగా ఉంటారు. అందరూ ఫుట్పాత్ మీద పడుకుంటుంటారు. అయితే లాస్ట్ 3-4 డేస్ నుంచి ఒక ముగ్గురు వ్యక్తులు ఈ ఎవరైతే ఈ అమ్మాయి మతిస్థిమితం లేని మహిళ ఫుట్పాత్ మీద పడుకుంటుందో అక్కడికి చేరి ఆ దుప్పట్లోకి వీళ్ళు కూడా దూరి ఒకరితో ఒకళ్ళు ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేయడం కొంతమంది ఆటో యూనియన్ మెంబర్స్ చూశారు. అయితే వీళ్ళు పట్టుకోవడానికి ప్రయత్నిస్తే దొరకలేదు. 2 డేస్ నుంచి వాళ్ళు ఆటో యూనియన్ సెక్రటరీకి చెప్పారు, సత్యనారాయణ అని ఉన్నాడు ఆయన, చింతపల్లి సత్యనారాయణ, ఇలా జరుగుతుంది, వాళ్ళేమో దొరకట్లేదు, ఎలాగైనా పట్టుకోవాలంటే సత్యనారాయణ కూడా ఆయన వెంటనే స్పందించి లేదు వాళ్ళు వదలకూడదు, మనం పట్టుకోలేదు అన్యాయం అని చెప్పి దగ్గరలోనే ఉన్నటువంటి పోలీస్ చెక్ పోస్ట్ ఎన్నికల సందర్భంగా అక్కడ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సిబ్బంది దగ్గరికి వెళ్ళి వీళ్ళు రిక్వెస్ట్ చేశారు, సార్ ఇలా జరుగుతుంది, వాళ్ళని పట్టుకోవాలి ఎలాగైనా, వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ అక్కడ అమ్మాయి దగ్గర చేరారు ముగ్గురు మళ్ళీ అనగానే వెంటనే అక్కడ ఉన్నటువంటి చెక్ పోస్ట్ ఏఎస్ఏ ఒక కానిస్టేబుల్ స్పందించి వీళ్ళకి తోడుగా వాళ్ళు కూడా ఇద్దరు రావడం జరిగింది. వీళ్ళు ముగ్గురు మొత్తం ఐదుగురు వీళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నించారు. అయితే అక్కడ పెద్ద హైమాస్ లైట్ ఉంది. వీళ్ళు అక్కడ నుంచి చీకటి డార్క్లోంచి ఎస్కేప్ అయిపోయి లైటింగ్లోకి వచ్చి పారిపోతుండగా ఈ ముగ్గురిని చూశారు. ఎందుకంటే ఈ ఎవరైతే ఆటో యూనియన్ మెంబర్స్ ఉన్నారో వీళ్ళు కూడా ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ వాళ్ళే, అదే ప్రాంతానికి చెందిన వాళ్ళు. వాళ్ళు చక్కగా వీళ్ళు ముగ్గురిని ఐడెంటిఫై చేశారు. చేసి వెంటనే ఎవరైతే మతిస్థిమితం లేని మహిళ ఉందో ఆ అమ్మాయితో పాటు పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు అప్పచెప్పి రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేశాం. తర్వాత ప్రత్యక్ష సాక్షులు వాళ్ళని చూడడం జరిగింది. ప్రజలు కూడా స్పందించి వాళ్ళ ఆచూకీ అందరికీ తెలిసింది. వాళ్ళు ఏంటంటే భయపడి చెప్పకపోయి ఉండొచ్చు, బట్ ప్రజలు కూడా మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. వీళ్ళిద్దరూ చాలా యాక్టివ్ మెంబర్స్. ఇందులో పోలయ్య అని ముసలివాడు ఎవరైతే కొద్దిగా వయసులో పెద్దవాడు ఉన్నాడో is more active fellow ఈ కేసులోనే.
ఈ కేసులో.
ఒక పోలయ్య అలియాస్ నల్లపాయ అని చెప్పి ఇంకోటి ఎస్కేప్ అయిపోయాడు. వాడి కోసం కూడా తీవ్రంగా గాలిస్తున్నాం మేము. వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిలిపించి మాట్లాడడం జరిగింది. వాడు ఇంతవరకు వాడు పరారీలో ఉన్నాడు. వాడిని కూడా మేము, ఆ అమ్మాయిది కూడా ఈస్ట్ గోదావరి అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే యాస, అమ్మాయి మాట్లాడే భాష తాలూకా యాస కొద్దిగా ఈస్ట్ గోదావరి స్లాంగ్ ఉందండి. అక్కడ కూడా మేము విచారణ చేస్తున్నాం. వాళ్ళ తాలూకా బంధువులు కానీ ఎవరన్నా ముందుకు వస్తారని చూస్తున్నాం.
ప్రస్తుతం అమ్మాయి పరిస్థితి ఎలా ఉంది?
ఆ అమ్మాయి పరిస్థితి ఏంటంటే ఏమీ చెప్పుకోలేని స్థితి. అమ్మాయి మాటలు కూడా మనకు ఎవరికి అర్థం కావు. మేము ఎంత అడిగినా కూడా ఏ ఊరు ఏ ఊరు కూడా చెప్పలేని పరిస్థితిలో ఉంది. ఉమెన్ పీసీసీ ఎస్కాట్తో అమ్మాయిని కింగ్ జార్జ్ హాస్పిటల్కి వైద్య పరీక్షల నిమిత్తం పంపించాం. ప్రస్తుతం అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటుంది.